Hey guys, welcome back to Veeresh fun eleven eleven. నీవు కూడా గాయస్. ఈరోజు మీ ముందుకు నేను ఇంత హ్యాపీ ఎందుకున్నానంటే మా ఫ్రెండ్కి అయితే ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇది.
అది సర్ప్రైజ్ ఏందో మీకు తెలిసింటే మీరు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి త్వరగా త్వరగా. తొందరగా టెన్ కే కొడదామండి. అట్లా నేనైతే ఆ సర్ప్రైజ్ తెచ్చేసిన వానికి. వాడు ఇంకా ఏమేమి రియాక్షన్ అవుతాడో, వానికి ఫుల్ హ్యాపీ. ఆ వాడు డైలీ పని పోయి ఆ వస్తువు కోసం చాలా కష్టపడుతున్నాడు వాడు.
ఏ సాయం లేకున్నా నీతో
వచ్చేసినాడు గాయస్, వచ్చేసినాడు గాయస్. నువ్వేమనుకుంటున్నావు? నానిస్తే ఏమనుకుంటున్నావు?
నాకేం తెలుసు, నాకు పిలుసు వస్తే. హాయ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
హాయ్.
నానిస్తే నానిస్తే ఏమనుకుంటున్నావు? హాయ్ గాయస్ అను.
నాకు రాదురా. ఏం రావట్లేదు.
ఏమనుకున్నావు?
ఫోన్.
ఏ ఫోన్?
యాదో.
యాదవ్ ఫోన్ పేరు చెప్పరా.
నువ్వు అనుకుంటా.
అయ్యో, ఎట్లా అనిపిస్తుంది?
రియలే.
రి అలే నన్ను తెస్తే రియల్ కదా. ఎట్లా ఎట్లా హ్యాపీనా ఏమి? ఎట్లున్నా ఫోన్?
కనబడుతుందా?
ఆ?
బాగున్నదిలే.
బాగున్నదా? మరి ఎట్లా ఉప్పుతాను ఇంకా బట్ట.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
చూపి చూపి ఫోన్ చూపి.
ఈ ఛార్జింగ్ వైరు, ఛార్జింగ్ గడ్డ, ఫోను,
చాటింగ్ గడ్డ. మావాడైతే చాలా సంతోషంగా అవుతున్నాడు.
ear buds, ear buds.
Life అంటే మినిమం ఇట్టా ఉండాలా.
ఎట్లా అనిపిస్తుంది?
కలిగితే నువ్వుకే బాగుండదు.
ఎట్లా అనిపిస్తుంది? సర్ప్రైజ్ బాగున్నది. ఎట్లుండదు సర్ప్రైజ్?
ఇప్పుడు అలాంటప్పుడే వాళ్ళకి నాకు.
అర్థమైనా? నేను బాధపడద్దు. ఫోన్ తెచ్చామే, వీల్లేదు.
కానీ
ఎట్లా అనిపిస్తుంది? Seventeen pro max phone features చూపి.
దీంట్లో పెట్టి ఫోన్.
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసినారు. దీంట్లో ఉన్నాయి పార్ట్స్ చూపిస్తాను. Number one company phone, charging గడ్డ, వైరు, ఇయర్ బడ్స్. ఇట్లా మోసం చేస్తావు అనుకోలేదు వీరేష్.
ఇదే సర్ప్రైజ్. మనకి ఈ సర్ప్రైజ్ ఫుల్ బాధపడుతుంటాడు, కానీ జస్ట్ ఓకే జోక్ ప్రాంక్ చేసేసినాం. మీరు ఏమనుకోవద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందరగా టెన్ కే సబ్స్క్రైబర్స్ కొట్టేద్దాం. ఆ వీడియో నచ్చింటే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.